GKS educational spiritual videos నుంచి వస్తున్నటువంటి మరొక ముఖ్యమైనటువంటి విషయము ఆత్మస్థుతి పరనింద. అంటే మనిషి యొక్క గొప్పతనం దేని మీద ఆధారపడి ఉంటుంది? అసలు గొప్పతనం అంటే ఏమిటి? మనం గొప్పలు చెప్పుకోవడం గొప్పతనమా, లేదా ఇతరులు గుర్తించడం అనేటువంటిది గొప్పతనమా? మరి ఆత్మస్థుతి చేసుకుంటుంటారు కొంతమంది, పరనింద చేస్తుంటారు. సాధారణంగా మనిషి గొప్ప విషయాల పట్ల వ్యామోహితుడై ఉంటాడు. బుద్ధి తెలిసిన నాటి నుంచి తానే గొప్పవాడిగా ఉండాలని భావిస్తాడు. తన గొప్పతనాన్ని, ప్రతిభను ఇతరులు గుర్తించాలని తాపత్రయపడుతుంటాడు. తనకు సంబంధించినటువంటి సామాన్య విషయాలను కూడా గోరంతలు కొండంతలుగా చెబుతూ అందరిలో తను ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తిగా భావించుకుంటూ ఉంటాడు. ఇతరుల కంటే ఏనాడు తాను తక్కువ కావడానికి ఇష్టపడడు. ఇది మానవ నైజం. మనల్ని మనం గొప్పవారుగా భావించుకోవడం మన దురహంకారానికి, అవివేకానికి చిహ్నం. అంతేకాకుండా పరాయి వారిలో లోపాలున్నాయని వేలెత్తి చూపడం మన దృష్టి దోషం. ఈ రెండు లక్షణాలు మన అభ్యున్నతికి అవరోధాలే. ఆత్మస్థుతి పరనింద చేసుకోకూడదు, పొగిడించుకోకూడదు, ప్రశంసలు అందుకోవాలి. అసలు ఒక మనిషి గొప్పతనాన్ని ఎలా గుర్తిస్తాం చెప్పండి? మాటలు, ఆలోచనల, వృత్య, ధనము, పాండిత్యము ఇవేవీ గొప్పతనానికి అర్హతలు కావు. పదవి, పలుకుబడి ఉంటే ఆ మనిషిని అవసరార్థం పొగిడే వాళ్ళే ఎక్కువగా ఉంటారు. అవసరం తీరిపోయాక మనల్ని ఏమీ వాళ్ళు పట్టించుకోరు. అందువలన మనలో ఏదైనా ప్రతిభ కానీ ప్రత్యేకత కానీ ఉంటే అది పరమాత్మ ప్రసాదించినటువంటి వరమని మనం గుర్తించాలి. భావించి వినమ్రతతో ప్రవర్తించాలి తప్ప విర్రవీగకూడదు. ఆ గొప్పతనాన్ని చూసి ఎవరైనా ఆకాశానికి ఎత్తినా కాళ్ళు నేల మీదే ఉండేటట్లు మనం చూసుకోవాలి. ఎందుకంటే అది పరమాత్మ ఇచ్చినటువంటి వరం. నిజమైనటువంటి ప్రజ్ఞా పాటవాలు కలిగిన వాళ్ళు పొగడ్తల కోసం ప్రాకులాడరు, ప్రశంసల కోసం ఆరాటపడరు. తమ గొప్పతనాన్ని గుర్తించి ఎవరు ఎంతలా పొగడ్తలతో ముంచేసినా వాటిని ఏ మాత్రమూ పట్టించుకోరు. తామరాకు మీద నీటి బొట్టులాగా ప్రవర్తించాలి. ఇలాంటి వాళ్ళు గురించి విదురుడు ప్రాజ్ఞులైనటువంటి వారు తమకు ఏది లభించినా అంతా ఆ భగవంతుని దయగా భావిస్తారు. సన్మానాలకు ఆశపడరు.
గొప్పతనం పొందడానికి రాజ్యాధికారం అవసరం లేదు, డబ్బుతో పని లేదు. నిరాడంబరత, త్యాగనిరతి, సేవాగుణం వంటి మంచి సుగుణాలే చాలు. ఎంత గొప్పగా జీవించామో నీ చేతలే చెప్పాలి, ఎంత గొప్పగా మరణించావో పరులు చెప్పాలంటారు పెద్దలు. ఏ మనిషి అయినా గొప్పగా జీవించాలంటే ఉండవలసినవి దయ, ప్రేమ, ఇతరులకు సహాయం చేయాలనేటువంటి తపన. ఇవే మనిషికి శాశ్వత కీర్తిని మనకు అందిస్తాయి. మనసు, మాట, చేత ఏకరీతిగా సాగితే మనుషులు మహాత్ములుగా నిలిచిపోతారు అని ఉపనిషత్ చెప్తుంది. బోధ వారు పూజనీయులై అందరి మన్ననలను అందుకుంటారు. శ్రీరాముడు, హనుమంతుడు, శ్రీకృష్ణుడు, హరిశ్చంద్రుడు, రామకృష్ణ పరమహంస, వివేకానందులు, ఇలా మనం పూజించే ఆదర్శమూర్తులందరూ కూడా రుజువర్తనము, సేవ, సత్యధర్మాలను పాటించడము, ఆధ్యాత్మిక జీవితం వలన వాళ్ళు ఆదర్శప్రాయమైనారు. నిజానికి అందరిలోనూ ఆ పరమాత్మను దర్శించేవారు మహాత్ములు, గొప్పవాళ్ళు. మహాత్ములంటే సర్వవ్యాపి అయినటువంటి ఆత్మానుభావం కలిగినటువంటి వారు. భూమి కంటే సముద్రం గొప్పది. ఎవరు గొప్ప అనేటువంటి తీసుకుంటే భూమి కంటే సముద్రం గొప్పది. ఎందుకంటే మనకు 79% నీళ్లు ఉంటాయి, మిగతా అంతా భూమి ఉంటుంది. ఆ సముద్రాన్ని ఒకే ఒక గుటకలో మింగేసినటువంటి వాడు అగస్త్య మహాముని. అగస్త్య మహాముని అంతకన్నా గొప్పవారు. కానీ ఆకాశంలో ఉన్న అన్ని లోకాలను ఒకే పాదముతో కొలిచినటువంటి వామనుడు అగస్త్యుని కంటే గొప్పవాడు. అగస్త్యుని కంటే అతను గొప్పవాడు. ఆ పరమాత్మనే తనలో అందరిలో చూసేటువంటి సాధకుడు మరింత గొప్పవాడు, గొప్పవాడే కదా. ఎందుకంటే భూమి కంటే నీరు గొప్పది. ఆ నీటిని ఒక గుటకలో తాగేసినటువంటి వాడు ఉన్నాడు అగస్త్యుడు. ఆయన ఆకాశంలో నివసిస్తాడు. మరి ఆ ఆకాశానికి ఒకే పాదముతో కొలిచినటువంటి పరమాత్ముడు ఎంత గొప్పవాడు. ఆ పరమాత్ముణ్ణి తనలో బంధించుకునేటువంటి సాధకుడు ఎంత గొప్పవాడు. కాబట్టి అందుకే మనిషి ఈ సృష్టిలోని ప్రతి జీవిలోనూ పరమాత్మని దర్శించి ఫలాపేక్ష లేని సేవను అందించాలి. అప్పుడే అతను మహాత్ముడిగా అందరి మనసుల్లో నిలిచిపోవడం అనేటువంటిది జరుగుతుంది అని గొప్పతనం అనేటువంటిది మన యొక్క మాటల్లో కర్మణ్యేకం, వచస్యేకం, మనస్యేకం దాని మీద ఆధారపడి ఉంటుందని చెప్పేసి మనకు ఉపనిషత్తులు చెప్పడం అనేటువంటిది జరుగుతుంది.